నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో రోడ్డు ప్రమాదాల వల్ల మనం చూసుకుంటే కొంతమంది అయితే ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు, మరికొంతమంది ఆసుపత్రుల పాలవుతూ ఉన్నారు, మరికొంతమందికి శాశ్వత అంగవైకల్యం కలుగుతూ ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి అన్న. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం ఫాహిల్ ఎక్స్ప్రెస్ వేలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో మూడు వాహనాలు ఢీకొన్నాయని చెప్పేసి, అలాగే ఈ ప్రమాదంలో ముప్పై ఏళ్ల భారతీయ పౌరుడు మరణించగా ఒక పాకిస్తానీ మరియు ఒక కువైటీ పౌరుడు గాయపడ్డారని చెప్పేసి, తదుపరి విచారణ కోసం భారతీయుడి మృతదేహాన్ని ఫోరెన్సిక్ విభాగానికి తరలించగా గాయపడిన వారిని సమీప ఆసుపత్రికి తరలించారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఫాహిల్ ఎక్స్ప్రెస్ హైవే పైన నువైసీబ్ వైపు మూడు వాహనాలు ఢీకొన్నట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్లోని ఆపరేషన్స్ విభాగానికి సమాచారం అందింది. భద్రతా సిబ్బంది, అంబులెన్స్ మరియు ఫాహిల్ అగ్నిమాపక కేంద్రం నుంచి అగ్నిమాపక సిబ్బంది ప్రమాద స్థలానికి చేరుకున్నారు. ఈ ప్రమాదంలో ఒక భారతీయుడు మరణించగా మరొక ఇద్దరు గాయపడ్డారని చెప్పారు. ఈ ఘోర ప్రమాదానికి దారి తీసిన పరిస్థితులను నిర్ధారించడానికి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నట్లు అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి, ప్రాణాలు కోల్పోతూ ఉన్నారు. ముప్పై ఏళ్ల వయసు కల భారతీయుడు మనం చూసుకుంటే పెళ్లి కూడా అయ్యిందో లేదో కూడా తెలియదు అనమాట. అలాగే ఒక భారతీయుడు ఏ రాష్ట్రానికి సంబంధించిన వాడని చెప్పేసి అధికారులు అయితే వెల్లడించలేదు. కాబట్టి కువైట్లో రోడ్డు ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, మనం సక్రమమైన మార్గంలో వెళుతూ ఉన్నా సరే కానీ అవతలి వాళ్ళ వల్ల మనకు ప్రమాదం పొంచి ఉంటుంది. అలాగే ఇలా రోడ్డు ప్రమాదాలు మరియు అలాగే చాలా వరకు మనం చూసుకుంటే అనారోగ్య కారణాల వల్ల భారతీయులు చనిపోయినప్పుడు భారత ప్రభుత్వం మరియు అలాగే కువైట్ ప్రభుత్వం ఆ యొక్క కుటుంబాలను ఆదుకుంటే బాగుంటుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.